నేను పెద్ద అయ్యాక ఖచ్చితంగా పొలిటీషియన్ అవుతా అన్నారు. జిల్లా తరపున ఈ నాయకునికి కవితక్క సపోర్ట్ ఎట్లా ఉంటుందని భావిస్తున్నారు?
అంటే చిన్నప్పటి నుంచి కూడా మాలాంటి వాళ్ళు ఎంతోమంది యువకులను మరి ఎంకరేజ్ చేసి ఈ స్థాయికి తీసుకొచ్చిందంటే కల్వకుంట్ల కవిత గారి నాయకత్వమే.
నాయకునిగా హరీష్ రెడ్డి ఎట్లా భావిస్తారు?
ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని బీసీ సంఘాలకు కూడా మేము ఏకం చేస్తూ ఉన్నాం. ఆ రిజర్వేషన్లు మరి వచ్చి వారందరూ కూడా రాజకీయంగా కావచ్చు, అన్ని రకాలుగా.
Thank you for your political లైఫ్కి.
Thank you.
Welcome to G S eighty five. నేను మిస్ చిత్ర. ఈరోజు మనం ఆ యువ నాయకులు మాడ హరీష్ రెడ్డి గారితో ఉన్నాం. బీసీ ఉద్యమానికి సంబంధించి తనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. Good morning. మీరు పెద్ద అయ్యాక ఏమవుతారంటే క్లియర్గా చెప్పేసి నేను పెద్ద అయ్యాక ఖచ్చితంగా పొలిటీషియన్ అవుతా అన్నారు. ఈ సందర్భంగా ఈ ఉద్యమం విషయంలో మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఈరోజు ఒక ఓసీ బిడ్డ అయినప్పటికీ శ్రీమతి కల్వకుంట్ల కవితక్క గారు గడిచినటువంటి పద్దెనిమిది నెలల్లో సుమారుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి బీసీ సంఘాలను ఏకతాటి మీద తీసుకొచ్చి ఆ బీసీలో ఉన్నటువంటి అన్ని సంఘాలను ఒక స్టాండ్ మీద తీసుకొచ్చి సుమారుగా పద్దెనిమిది నెలల నుంచి కూడా అన్ని జిల్లాలు తిరుక్కుంటూ స్వయాన కవితక్క గారు తిరుక్కుంటూ రౌండ్ టేబుల్ సమావేశాలు కావచ్చు, రిప్రజెంటేషన్లు కావచ్చు, ఆ జిల్లాలో ఉన్నటువంటి మంత్రులకు కానివ్వండి, ఎమ్మెల్యేలకు కానివ్వండి, అధికారులకు కానీ, అధికార యంత్రాంగం కానీ వీళ్ళందరికీ అన్ని రకాలైన చేయాల్సినటువంటి కృషి చేస్తూ ఉన్నది. ఎందుకంటే జరిగినటువంటి ఎలక్షన్లో మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగానైతే గద్దెనెక్కిందో మరి అందులో భాగంగా బీసీలను కూడా ఇలా మోసం చేస్తూ ఉన్నది. ఎందుకంటే కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో సుమారుగా నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ అమలు చేస్తామని బహిరంగ సభలో చెప్పి ఇప్పటి వరకు గెలిచి ఇరవై నెలలు అవుతా ఉన్నా కూడా ఇంతవరకు బీసీలకు నలభై రెండు శాతం ఇవ్వకపోవడం చాలా దురదృష్టకరం. మరి ఇప్పటికైనా ఆ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు సోయి తీసుకురావాలన్న కాన్సెప్ట్తోని ఒక లక్ష్యంతో కవితక్క గారు సుమారుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని బీసీ సంఘాలను ఏకం చేసి ముందు జరుగుతూ ఉన్నది. మరి అందులో భాగంగానే మరి ఈ నెల నాలుగో తేదీ కావచ్చు, ఐదో తేదీ, ఆరో తేదీ సుమారుగా డెబ్బై రెండు గంటల పాటు మరి దీక్షలు నిరాహార దీక్ష చేద్దామనే ఉద్దేశంతో మరి పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని బీసీ సంఘాలకు కూడా మేము ఏకం చేస్తా ఉన్నాం. జరగబోయేటువంటి ఈ మూడు రోజులు జరగబోయే డెబ్బై రెండు గంటల దీక్షను విజయవంతం చేసే విధంగా మేమంతా కూడా కష్టపడతా ఉన్నాం. కల్వకుంట్ల కవితక్క గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ ఉద్యమానికి ఒకవేళ బీసీలకు ఈ ప్రభుత్వం దిగొచ్చి ఖచ్చితంగా అమలు చేయాల్సినటువంటి ఏవైతే బాధ్యత ఉందో ఖచ్చితంగా అమలు చేసినట్లయితే నలభై రెండు శాతం స్థానిక సంస్థల ఎలక్షన్ లోపే బీసీలకు ఆ రిజర్వేషన్లు మరి వచ్చి వారందరూ కూడా రాజకీయంగా కావచ్చు, అన్ని రకాలుగా వాళ్ళు ముందుకు పోతారనే ఉద్దేశంతో తెలియజేస్తా ఉన్నాం. కావున అందరూ కూడా సబ్బండ వర్గాలు అందరూ కూడా ఏకమై మరి ఒక ఉద్యమానికి మద్దతు తెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
జిల్లా తరపున ఈ యువ నాయకునికి కవితక్క సపోర్ట్ ఎట్లా ఉంటుందని భావిస్తున్నారు ఈ ఉద్యమం విషయంలో?
అంటే నాకని కాదు, ఈ ఉద్యమానికి ఎవరైతే ముందుకు వస్తారో ప్రతి ఒక్కరు కూడా కవితక్క గారు అండగా ఉంటారు. మరి కవితక్క గారి యొక్క నాయకత్వ లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, చిన్నప్పటి నుంచి కూడా మాలాంటి వాళ్ళు ఎంతో మంది యువకులను మరి ఎంకరేజ్ చేసి ఈ స్థాయికి తీసుకొచ్చిందంటే కల్వకుంట్ల కవిత గారి నాయకత్వమే నిదర్శనమని సందర్భంగా తెలియజేస్తాను.
ఎలక్షన్స్ ముందు ఇది కనుక జరిగినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఎలాంటి మార్పులు వస్తాయని మీరు భావిస్తున్నారు?
అంటే ఈ భారతదేశంలో అనేకమైనటువంటి హామీలతో అనేక ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. కానీ మరి ఈసారి జరగబోయేటువంటి ఉద్యమాన్ని ఖచ్చితంగా అమలైనట్లయితే మరి చాలా మటుకు బీసీలకు రాజకీయ రాజ్యాధికారం రాబోతా ఉన్నది. మరి వారందరికీ కూడా రాజకీయాల్లో మరి వారు ఎంత ఉన్నారో అంత సమాన హక్కులు కూడా వాళ్ళకు రాబోతున్నాయని సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఒకవేళ బీసీ అది కనుక సాధ్యమైతే ఒక యువ నాయకునిగా హరీష్ రెడ్డి ఎట్లా భావిస్తారు, ఎట్లా ఫీల్ అవుతారు?
సంతోషంగా భావిస్తాను. ఎందుకంటే మా యొక్క అధినేత్రి చేస్తున్నటువంటి ఉద్యమం సక్సెస్ అయితే అయితే మా అందరికీ కూడా సంతోషం. మా ఉద్యమంలో నా వంతు పాత్ర ఉంది కాబట్టి నేను కూడా పూర్తి స్థాయిలో సంతోషిస్తానని సందర్భంగా తెలియజేస్తాను.
రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి పోద్దు అనుకుంటున్నారా, కవితకు పోద్దు అనుకుంటున్నారా?
వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చినటువంటి మాట నిలబెట్టుకున్నట్లయితారు. సరే,
రాజ్యాంగం ప్రకారం అది కనుక ఎలక్షన్ ముందు సాధ్యమైనట్లయితే మీ అందరి పూర్ణంగా ఫలించినట్లయితే మెజార్టీ ప్రజలు బీసీ ఉన్నారు కాబట్టి వాళ్ళకి న్యాయం చేయాలని అనుకుంటున్నాం.
అంతే.
మీ రాజకీయ భవిష్యత్తు కూడా బాగుందనుకుంటున్నాం.
Thank you, thanks so much.
Thank you.